అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి అమృత్ టూ కింద ప్రతి మున్సిపాలిటీ కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. తాగునీటి వసతి కోసం మొట్టమొదటగా ముందు తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలని మొదటి దశలో ఇరవై ఏడున్నర కోట్లు షాద్నగర్ మున్సిపాలిటీకి వాళ్ళ అమృత్ కింద శాంక్షన్ అయినాయి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా వారు వాళ్ళ షేర్ ఇవ్వాల్సి ఉంటుంది, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి కూడా షేర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ యొక్క పథకం అనేది మున్సిపాలిటీకి అతిపెద్ద అభివృద్ధి చేసుకున్నటువంటి పథకం. దీని ద్వారా ఫస్ట్ ఫేజ్లోనేమో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పిస్తుంది. దీంట్లో ముఖ్యంగా షాద్నగర్ మున్సిపాలిటీకి వచ్చి ఈరోజు రెండు పెద్ద ట్యాంకులు ఇక్కడ నిర్మాణం చేస్తారు. ఆ రెండు ట్యాంకుల ద్వారా మొత్తం పట్టణంలోని ఒకటిన్నర కిలోమీటర్లది పెద్ద డిఐ పైప్ లైన్ నిర్మాణం చేయడం జరుగుతుంది. దాని తర్వాత ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ దాదాపు మూడు వేల ఆరు వందల యాభై ఇండ్లకు నల్లా కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. దీని మొత్తం పైప్ లైను నలభై తొమ్మిదిన్నర కిలో దాదాపు యాభై కిలోమీటర్ల పైప్ లైన్ నిర్మాణం చేస్తారు. ప్రతి ఇంటికి మంచి నీటిని అందించేదే లక్ష్యంగా ఈ యొక్క పథకం ద్వారా చేయబడుతుంది. కాబట్టి మున్సిపాలిటీలో ఒక ఈరోజు షాద్నగరే కాదు, ఈ మొత్తం పార్లమెంటు నియోజకవర్గంలోనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ప్రతి మున్సిపాలిటీ కూడా అమృత్ కింద నిధులు వచ్చినాయి. సో దీన్ని స సరైన అంటే టైం లోపల కంప్లీట్ చేసుకోగలిగితే మళ్ళీ మనకు నెక్స్ట్ అమౌంట్ రావడానికి మున్సిపాలిటీకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఈరోజు ఈ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు కానీ దీన్ని ఇమ్మీడియట్గా అంటే ఫా ఎంత తొందరగా దీన్ని టేకప్ చేయగలిగితే అంత తొందరగా టేకప్ చేసి త్వరలోపల దీన్ని పూర్తి చేసి, ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఎండలు తీవ్రమైనటువంటి ఎండలు మనం చూస్తున్నాం. ఈ ఎండాకాలంలో ఏ ఒక్కరికి కూడా తాగునీటి సమస్య రాకుండా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి వాటి ద్వారా మంచినీరు, ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై చేయడానికి అందిస్తున్నటువంటి పైప్ లైన్, ఇరవై నాలుగు గంటల తాగునీరు ప్రతి ఇంటికి అందించాలని లక్ష్యంతోన ఈ పథకము ఇక్కడ చేపట్టబడతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా. చిన్న పెద్ద మున్సిపాలిటీ అనేటటువంటి తేడా లేకుండా ఆ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పాపులేషన్ ఆధారంగా ఆ ఆధారంగా ఈ యొక్క నిధులు ప్రతి మున్సిపాలిటీకి శాంక్షన్ అయినాయి. సో ఇక్కడ ఇమ్మీడియట్గా మున్సిపాలిటీ అధికారులు కానీ, ఎందుకంటే మున్సిపాలిటీ ఇప్పుడు కొత్తగా మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కొత్త బాడీ వస్తుంది. అంతవరకు ఉన్నటువంటి ఇన్ఛా అంటే ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అధికారులు ఉన్నారో ఈ మున్సిపాలిటీకి, మరి జిల్లా కలెక్టర్ ద్వారా, మున్సిపాలిటీ అధికారుల ద్వారా, స్థానిక ఎమ్మెల్యే అందరూ కూడా కోఆర్డినేషన్తోనే దీన్ని అతి త్వరగా పూర్తి చేసేటటువంటి విధంగా దీన్ని పూర్తి చేసుకొని ఇంకా అధికంగా నిధులు మనం తెచ్చుకోవడానికి అవకాశం కల్పించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అభివృద్ధే ధ్యేయంగా, అభివృద్ధే లక్ష్యంగా మనం కలిసి ముందుకెళ్ళి అభివృద్ధి విషయంలో కాంప్రమైజ్ ఉండొద్దు. అభివృద్ధి విషయంలో పాలిటిక్స్ కాంప్రమైజ్ అయిపోవాలి. డెవలప్మెంట్ కోసం పాలిటిక్స్ లేకుండా కాంప్రమైజ్ అయిపోయి డెవలప్మెంట్ చేసుకోవాలి. రాజకీయాలు ఉన్నప్పుడు రాజకీయాలు ఉంటాయి, ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయాలు ఉంటాయి, అది వేరే విషయం. బట్ డెవలప్మెంట్ విషయానికి వచ్చినప్పుడు కలిసిమెలిసిగా అభివృద్ధి ధ్యేయం, మన ప్రజల యొక్క అభివృద్ధి, మన గ్రామాల అభివృద్ధి, మన పట్టణాల అభివృద్ధి, మన ప్రజల అభివృద్ధి అనేటటువంటి లక్ష్యంతో మనం ఇక్కడ party M L A, Congress party M L A అయినా నేను పార్లమెంటు మెంబర్గా బీజేపీ నుంచి ఇక్కడ ఉన్నా డెవలప్మెంట్ విషయంలో ఏ ఎమ్మెల్యేతోనే కూడా కామ్ అంటే ఎట్లాంటి తగవులు లేకుండా అభివృద్ధి లక్ష్యంగా పని చేసుకునే లక్ష్యంతో నేను ముందుకెళ్తా ఉన్నా. అదే లక్ష్యంతో మనం కలిసి ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా అందరు కోరుకుంటూ రేపు రాబోయేటటువంటి మున్సిపాలిటీ రెండు నెలలక, మూడు నెలలక, నాలుగు నెలలక ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఆ మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడేటువంటి మున్సిపాలిటీ కూడా మరి కోఆర్డినేషన్తోన ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మరి ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నా. దాదాపు ఈ ఏడు మున్సిపాలిటీలు కనుక అంటే ఏడు నియోజకవర్గాలే కనుక తీసుకుంటే దా చాలా దాదాపు రెండు వందల కోట్లకు పైగా, ఒక నేను టోటల్ చేయలేదు, మ్యాక్సిమంగా ఒక్కొక్క దగ్గర ఇరవై ఏడున్నర కోట్లు, ఓ దగ్గర పదిహేడున్నర కోట్లు, ఓ దగ్గర పద్దెనిమిదిన్నర కోట్లు ప్రతి మున్సిపాలిటీ కూడా వచ్చినాయి. సో ఆ విధంగా పెద్ద ఎత్తున ఆ మున్సిపాలిటీ అన్ని పనులు ప్రారంభమైనాయి. ఇంకా రెండు మున్సిపాలిటీలో మన నియోజకవర్గంలో ఇంకా ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఇంకా మూడు చోట్ల ఆ స్థలం ఇంకా సేకరించకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవుతున్నది. మిగతా అన్ని చోట్ల కూడా వీటిని మనం శంకుస్థాపన చేసుకొని భూమి పూజ చేసుకొని ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ డీల్ కానీ ఈల్ కానీ ప్రాజెక్టును ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చూస్తున్నటువంటి అధికారులు ఉన్నారో ఆ కాంట్రాక్టర్ల పైన కూడా, ఎందుకంటే వాళ్ళు మొత్తం ఈ ఒకటే ఒకరే ఈ అమృత్ కింద తీసుకొని ప్యాకేజీ లాగా తీసుకొని పనిచేస్తున్నట్టు ఉన్నది మా. కాబట్టి వారు దీని మీద దృష్టి ప్రత్యేకంగా అన్ని ప్యాకేజీలు ఒకే సమయంలో తొందరగా పూర్తి చేసి సమ్మర్ లోపల వారు తాగునీరు ప్రతి ఇంటికి ఇచ్చేటటువంటి విధంగా చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను వాళ్ళని కోరుతున్నాను.